Hey hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Nightmares Telugu YouTube channel. ఈరోజు నేను నా జీవితంలో జరిగిన ఒక వింత సంఘటన గురించి మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. స్టోరీలోకి వెళ్తే నా పేరు మహేష్. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో సేల్స్మెన్గా జాబ్ చేస్తున్నాను. ఒకరోజు పని మీద బయట ఊరు వెళ్ళిన నేను పని ముగించుకొని మా ఊరు తిరిగి వద్దామని బయలుదేరాను. కానీ అప్పటికే రాత్రి పదకొండు గంటలు అవడంతో మా ఊరికి ఒక్క బస్సు కూడా నాకు దొరకలేదు. సరే ఏం చేస్తాం, ఈ రాత్రి ఇక్కడే ఏదైనా లాడ్జ్లో రూమ్ తీసుకొని ఉండి ఉదయాన్నే తిరిగి వెళ్దాం అని అనుకుని లాడ్జ్ కోసం వెతకసాగాను. అలా లాడ్జ్ కోసం చూస్తున్న నాకు ఒక పాత చిన్న లాడ్జ్ కనిపించింది. సరే ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్దామని చెప్పి ఆ లాడ్జ్ లోపలికి వెళ్ళాను. అలా ఆ లాడ్జ్ లోపలికి వెళ్ళిన నాకు లోపల ఎవరూ కనిపించలేదు. లోపలంతా ఒకటే నిశ్శబ్దంగా ఉంది. కొంచెం ఆ లాడ్జ్ అంతా చాలా పాతదిలాగా అనిపించింది. అక్కడే ఆ లాడ్జ్లో రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఉన్నారా అని చెప్పి పిలిచాను. ఇంతలో అక్కడికి ఒక ముసలి వ్యక్తి వచ్చి ఏం కావాలి అని చెప్పి అడిగాడు. ఈ రాత్రి ఉండడానికి నాకు ఒక రూమ్ కావాలి, ఏదైనా రూమ్ ఉందా అని చెప్పి అతన్ని అడిగాను. రూమ్ ఒకటే ఖాళీగా ఉంది, కానీ ఆ రూమ్లో ఎవరూ ఉండరు, అది room number one zero three అని చెప్పి ఆ ముసలి వ్యక్తి నాతో అన్నాడు. అసలే అలసిపోయి ఉన్న నేను ఎందుకు ఏమిటి అని అతన్ని అడగకుండా పర్వాలేదు ఆ రూమ్లో నేను ఉంటాను అని చెప్పి అతని దగ్గర కీ తీసుకొని నేను ఆ రూమ్లోకి వెళ్ళాను. అలా ఆ రూమ్లోకి వెళ్ళి నేను ఫ్రెష్ అయ్యి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పడుకున్నాను. అలా నిద్రపోతున్న నాకు రూమ్లో ఏదో శబ్దం అవుతున్నట్టు అనిపించి మెలకువ వచ్చి లేచి చూడగా బాత్రూంలో ఏదో లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నట్టు అనిపించింది. అప్పటికే సమయం రాత్రి రెండున్నర గంటలు అయ్యుంటుంది. ఈ టైంలో ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి కంగారుగా ఏంటా అని చూద్దామని రూమ్లో లైట్స్ ఆన్ చేద్దామని చూశాను. కానీ రూమ్లో లైట్స్ ఆన్ అవ్వలేదు. సరే అని చెప్పి నా ఫోన్ తీసుకొని ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని ఆ బాత్రూమ్ దగ్గర ఏంటని చెప్పి చూద్దామని వెళ్ళాను. అలా బాత్రూమ్ దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఆ రూమ్లోంచి ఎవరో ఏడుస్తున్నట్టు నాకు శబ్దం వినిపించింది. ఆ బాత్రూంలో ఒక మహిళ ఏడుస్తున్నట్టు అనిపించడంతో నా భయం కొంచెం ఎక్కువగా అయింది. అలా ఆ బాత్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళిన నేను ఎవరు ఎవరు అని చెప్పి రెండుసార్లు అరిచి సడన్గా ఆ బాత్రూమ్ డోరు ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి చూడగా ఆ బాత్రూంలో ఎవరూ కనిపించలేదు.
అమ్మయ్యా అని అనుకునేలోపే నా వెనకాల ఎవరో ఉన్నట్లు, నన్ను చూసి నవ్వుతున్నట్టు నా ఫోన్ స్క్రీన్లో నాకు కనిపించింది. ఒక్కసారిగా నా గుండె ఆగినంత పనైంది. సడన్గా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. రూమ్ అంతా చీకటిగా ఉంది. నాలో భయం పెరగసాగింది. రూమ్లో ఎవరో ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. భయంతో డోర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి బయటికి వెళ్దామని ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేయగా ఆ డోర్ అస్సలు ఓపెన్ అవ్వట్లేదు. ఆ డోర్ని కొడుతూ ఎవరైనా ఉన్నారా, ప్లీజ్ డోర్ తీయండి అని చెప్పి ఆ డోర్ని ఎంత కొట్టినా ఏం లాభం లేకపోయింది. ఆ డోర్ ఓపెన్ అవ్వట్లేదు. రూమ్ అంతా చీకటిగా ఉంది. లోపల ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. నాలో భయం ఎక్కువగా అయింది. అలా భయంతో ఉన్న నాకు ఏం చేయాలో తెలియక రూమ్లో ఉన్న ల్యాండ్లైన్తో రిసెప్షన్కి కాల్ చేద్దామని ల్యాండ్లైన్ దగ్గరికి వెళ్ళి రిసెప్షన్కి కాల్ ట్రై చేశాను. నేను కాల్ చేస్తున్న టైంలో నా ఫోన్ రింగ్ అయింది. ఫోన్ రింగ్ అవడంతో ఎవరా అని చెప్పి నా కాల్ ఆన్సర్ చేశాను. హలో, ఎవరు ఎవరు అని చెప్పి అంటుంటే అదే మాటలు నాకు మళ్ళీ తిరిగి వినిపిస్తున్నాయి. భయంతో నేను విడిచే శ్వాస నాకు నా ఫోన్లో వినిపిస్తుంది. నేను ట్రై చేసిన కాల్ నా ఫోన్కే వచ్చింది. నాకు భయంతో మాటలు రాలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అలానే భయంతో రూమ్లో ఒక పక్కకి వెళ్ళిపోయి అదే పక్కన కూర్చుండిపోయాను. అలా కూర్చుని కూర్చుని కళ్ళు మూర్చాను. అలానే నిద్రపోయి ఉదయాన్నే కళ్ళు తెరిచి చూస్తే రూమ్ మొత్తం పొగగా ఉంది. రూమ్లో మొత్తం చూడగా డోర్ ఓపెన్లో కనిపించింది. వెంటనే నా బ్యాగ్ తీసుకొని బయటకు పరిగెత్తుకుంటూ వచ్చాను. రిసెప్షన్ దగ్గరికి వస్తే నిన్న రాత్రి కనిపించిన ఆ ముసలి వ్యక్తి లేడు. లాడ్జ్ అంతా చాలా పాత దానిలాగా కనిపించింది. భయంతో లాడ్జ్ బయటికి పరుగులు తీశాను. అలా భయంతో లాడ్జ్ నుంచి బయటికి వస్తున్న నన్ను ఓ వ్యక్తి చూసి, సార్ ఏమైంది, ఆ లాడ్జ్ నుంచి వస్తున్నారు ఏంటి అలా కంగారు పడుతున్నారు? ఆ లాడ్జి మూసివేసి ఆరు నెలలు అవుతుంది. అక్కడ ఎవరు ఉండరు, అక్కడ ఎవరికి వెళ్ళరు, మీరెందుకు అక్కడి నుంచి వస్తున్నారు? అది చాలా ప్రమాదకరమైన ప్రదేశం అని చెప్పి అతను అన్నాడు. నాకు ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు. ఏంటి, ఆరు నెలలుగా ఆ లాడ్జ్ మూసి ఉందా? అలా అయితే నిన్న రాత్రి నాకు ఆ లాడ్జ్లో కనిపించిన ఆ ముసలి వ్యక్తి ఎవరు?
ఆ వన్ జీరో త్రీ గది, అందులో ఉన్న రహస్యం ఏంటి? నిజంగా ఏదైనా దయ్యాలు భూతాలు పనా, లేదా ఇంకా ఏమైనా వేరే అతీత శక్తులు ఏమైనా ఆ లాడ్జ్లో ఆ రూమ్లో ఉన్నాయా? నాకేం అర్థం కాలేదు. అప్పుడు నాకు అనిపించింది, కొన్నిసార్లు మనం ఏ ప్రదేశాన్నైనా వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు, ఆ ప్రదేశాలే మనని వెతుక్కుంటూ వస్తాయి అని నాకు అనిపించింది. అలా బయటకు వచ్చిన నేను తిరిగి మా ఊరికి వెళ్ళిపోయాను. సో ఇది ఫ్రెండ్స్ నా స్టోరీ. ఎలా అనిపించింది మీకు? ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.